Y C P M L C Duvvada Srinivas కుటుంబ కథా చిత్రం రసవత్తరంగా సాగుతోంది. కొద్ది రోజులుగా తెలుగు రాష్ట్రాల్లో హాట్ టాపిక్గా మారింది. ఆయన మరో మహిళతో కలిసి ఉంటున్నాడంటూ భార్య వాణి, కుమార్తె హైందవి ఆరోపణలు చేయడంతో హాట్ టాపిక్ అయింది. దువ్వాడ తమను వదిలేసి వేరొక మహిళతో ఉంటున్నాడంటూ ఆయన కుమార్తెలిద్దరూ ఇంటి ముందు ఆందోళన చేశారు. దువ్వాడ శ్రీనివాస్ భార్య వాణి, పెద్ద కూతురు హైందవి దువ్వాడ ఇంటి ముందు బైఠాయించారు. ఈ నేపథ్యంలోనే దువ్వాడ ప్రెస్ మీట్ పెట్టి పలు విషయాలను వెల్లడించారు. దువ్వాడతో వివాహేతర సంబంధం పెట్టుకుందంటూ ఆయన భార్యా పిల్లలు ఆరోపిస్తున్న ఆ దివ్వెల మాధురి ఎవరనే విషయంపై ఆయన క్లారిటీ ఇచ్చారు. గత కొద్ది రోజులుగా భార్య వాణిని, కుమార్తె హైందవిని ఇంట్లోకి వచ్చేందుకు ఎమ్మెల్సీ దువ్వాడ అనుమతించడం లేదు. వాణి, హైందవి మూసి ఉంచిన గేట్ల వద్ద ఎదురుచూసి అక్కడి నుంచి వెళ్లిపోయారు. గంట తర్వాత వారు మళ్లీ అక్కడికి రాగా ఓ గేటు తెరిచి ఉండటంతో వాళ్ళిద్దరూ ఇంట్లోకి ప్రవేశించారు. అయితే దువ్వాడ తీవ్ర ఆగ్రహంతో వారిపై దాడికి యత్నించారు. అక్కడే ఉన్న పోలీసులు ఆయన్ని అడ్డుకొని లోపలికి తీసుకెళ్లారు. తనకు తన పిల్లలకు దువ్వాడ శ్రీనివాస్ అన్యాయం చేశారంటున్నారు భార్య వాణి. మాధురి అనే మహిళతో కలిసి ఉంటున్నారని ఆరోపించారు. ఇంట్లోకి అనుమతించకపోవడంతో కార్ పార్కింగ్ షెడ్లోనే నిరసన కొనసాగిస్తున్నారు వాణి, ఆమె కూతురు హైందవి. దువ్వాడ శ్రీనివాస్ పై ఘాటు కామెంట్ చేశారు వాణి తండ్రి రాఘవరావు. అరవై ఏళ్ల వయసులో ఇలాంటి పనులు ఏంటంటూ మండిపడ్డారు. అతని వల్లే కుటుంబం పరువు రోడ్డున పడిందన్నారు వాణి తండ్రి రాఘవరావు.
ఒక్కసారి ఫ్యూచర్ని గుర్తు చేసుకొని, తన పరిస్థితులను గుర్తు చేసుకొని, నేను చేస్తున్నది తప్పు అని అతని మనసులో ఆ భావన వచ్చినప్పుడు ఆటోమేటిక్గా సెటిల్ అవుతుంది. లేకపోతే మీ ఇప్పుడు పాప ఉన్నదంటే పాప నుండి కలవాలనే మేము కూడా వీళ్ళిద్దరిని కలపాలనే చూస్తున్నాం మా సైడ్ నుండి. బట్ ఆయన నాకు డైవర్స్ కావాలని అనడం అనేది, ఆయన చేతిలో డైవర్స్ ఉంటే ఎంతోమంది ఇప్పటికి ప్రపంచంలో గడగ గంటల గంటల కోట్లు డ్రైవర్స్ అయిపోతాయి. అది కాదు, కోర్టు ఉంది, పోలీస్ స్టేషన్ ఉంది, ఫైనల్ డెసిమెంట్ కోర్టు ఇవ్వాలి జడ్జిమెంటు.